హలో అండి, welcome to Deepika's Home Kitchen. ఎంతో టేస్టీగా ఉండే బటర్ గార్లిక్ చికెన్ ఎప్పుడైనా తిన్నారా అండి? ఇది స్టార్టర్ రెసిపీ లాగా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు రెస్టారెంట్లో రుచి చూసే ఈ రెసిపీని సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా నేను ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. పెద్ద పీసెస్ అయితే ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలండి. ఫ్లేవర్స్ అన్నీ చికెన్ పీసెస్లోకి బాగా వెళ్తాయి. పీసెస్ కూడా కొంచెం పెద్ద సైజులోనే ఉండాలి. దాంట్లోకి రెండు స్పూన్ల నిమ్మరసము, రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని ఒక గంట వరకు మ్యారినేషన్ పెట్టుకోవచ్చండి. ఇలా చేసినట్లయితే పీసెస్లోకి రుచులన్నీ బాగా వెళ్తాయి. ఇప్పుడు కళాయిలోకి చిన్న క్యూబ్ బటరు, ఇది ఇంట్లో చేసిన బటర్ అండి. అదేవిధంగా రెండు మూడు స్పూన్ల నూనె వేసి బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లోంచి పీసెస్ అన్నిటిని విధంగా వేయాలండి విడివిడిగా. ఐదారు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఫ్లిప్ చేయాలండి. చూసారుగా, ఎర్రగా చక్కగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక స్పూను వెల్లుల్లిపాయలు, అదేవిధంగా చిన్న క్యూబ్ బటర్, మనం మ్యారినేషన్లో ఉంచిన జ్యూస్ ఏదన్నా ఉంటే ఇప్పుడు వేసేసి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మధ్యలో మనము ఒక సాస్ ప్రిపేర్ చేద్దాము. ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, రెండు మూడు స్పూన్ల టమాటో సాస్, ఒక spoon red chilli flakes, chaat masala ఒక స్పూన్, గరం మసాలా హాఫ్ స్పూను, పసుపు పావు స్పూన్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఒకవేళ మన దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేనట్లయితే మిరపకాయల్ని నానబెట్టి పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూసారుగా, ఐదారు నిమిషాల తర్వాత చికెన్ చక్కగా రెండు పక్కల ఎర్రగా వేగింది. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న సాస్ వేసి ఒక నిమిషం హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసి కొత్తిమీర ఫైనల్గా వేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే restaurant style butter garlic chicken ready అయిపోతుందండి. ఇది ఫ్రై టైప్లో స్టార్టర్స్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో, పప్పులో కానీ మనం సైడ్ డిష్ లాగా తిన్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.